హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో మాల్దీవులు మంత్రులు మన యొక్క ప్రధానమంత్రిపై కొన్ని వ్యాఖ్యలు చేయడంతో దుమారం రేగింది. దానికి కారణం లక్షద్వీప్కి పర్యటనకు వెళ్ళినటువంటి ప్రధానమంత్రి మోదీ గారు లక్షద్వీప్ పర్యాటకాన్ని ప్రోత్సహించే భాగంలో దాని గురించి చెప్పడం, ఈ యొక్క విషయాన్ని లక్షద్వీప్ కంటే కూడా మాల్దీవుల యొక్క పర్యాటకం ఎంతో బాగా ఉంటుంది అని మోదీకి సంబంధించి ఏదో దురుసు ప్రవర్తన వ్యాఖ్యలు చేయడంతో దుమారం రేగింది. ఈ సందర్భంగా వరల్డ్ టూరిజం డేని ఎప్పుడు జరుపుకుంటారు, అదేవిధంగా నేషనల్ టూరిజం డేని ఎప్పుడు జరుపుకుంటారు అనేటువంటిది మనం గమనించాల్సి ఉన్నటువంటి అంశం ఫ్రెండ్స్. వరల్డ్ టూరిజం డేని సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన జరుపుకుంటారు. అదేవిధంగా నేషనల్ టూరిజం డేని జనవరి ఇరవై ఐదున జరుపుకుంటారు. దానికి గల కారణాలు ఏమిటో ఒకసారి మనం గమనిద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ప్రతిరోజు అందిస్తుంటాం. ప్రతి ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా పర్యాటక దినోత్సవాన్ని, అదే వరల్డ్ టూరిజం డేని జరుపుకుంటారు. పర్యాటక ప్రాముఖ్యత, సామాజిక, సాంస్కృతిక, రాజకీయ, ఆర్థిక విలువల గురించి అంతర్జాతీయంగా ప్రజలకు అవగాహన కల్పించే దిశగా టూరిజం డేను నిర్వహిస్తారు. United Nations World Tourism Organization వారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభైలో ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున నిర్వహించడం ప్రారంభించారు. అప్పటి నుంచి ఒక్కో సంవత్సరం ఒక్కో కాన్సెప్ట్తో నిర్వహిస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభైలో tourism contribution to the preservation of cultural heritage and to peace and mutual understanding అనే పేరును పెట్టారు. ఇలా ప్రతి ఏడాది ఒక్కో అంశాన్ని తీసుకుని టూరిజం పట్ల పర్యాటకుల్లో ఆసక్తిని కలిగించుతూ ఉన్నారు. ఇది గమనించగలరు. అయితే జాతీయ టూరిజం డేని ఎప్పుడు జరుపుకుంటారని మనం గమనించినట్లయితే జనవరి ఇరవై ఐదవ తేదీన జరుపుకుంటారు. ఇది ఖచ్చితంగా ఎగ్జామ్ రాసేటువంటి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఉపయోగపడుతుంది, గమనించగలరు ఫ్రెండ్స్.